ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో లేడీ నాగసాధు అఘోరి తన పర్యటనలతో సంచలనం రేపుతోంది. తాజాగా జనసేనాని పవన్ కళ్యాణ్ను కలిసేందుకు గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉన్న జనసేన కార్యాలయం దగ్గర హల్చల్ చేయడం కలకలం రేపింది. తాను పవన్ కళ్యాణ్ను కలవాలని, కలిసిన తర్వాత వెళ్తానని హైవేపై నిరసన తెలిపారు. అఘోరి నిరసనతో హైవేపై ట్రాఫిక్ జామ్ అయ్యింది. దీంతో హైవేపై నుంచి పక్కకు వెళ్లాలని రిక్వెస్ట్ చేశారు పోలీసులు. దీంతో పోలీసులపై చేయి చేసుకున్నారు అఘోరి. అటు అఘోరిని చూసేందుకు జనం భారీగా తరలి వస్తున్నారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం ప్రస్తుతం మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. దీంతో నిరసన తెలిపేందుకు హైవేపై కూర్చున్న అఘోరికి సర్ది చెబుతున్నారు పోలీసులు. పవన్ కళ్యాణ్ ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం ముగించుకొని రానున్నారు. అంతేకాదు సరాసరి చంద్రబాబు తమ్ముడు కుటుంబ సభ్యులను పరామర్శించనున్నారు. అటు మంగళగిరిలోని తన నివాసానికి వెళ్లనున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలోని ముత్యాలమ్మ దేవాలయంపై జరిగిన దాడి ఘటనతో లేడీ అఘోరి వార్తల్లో వ్యక్తిగా నిలిచారు. అంతేకాదు తెలంగాణలో ముత్యాలమ్మ దేవాలయంతో పాటు పలు దేవాలయాల ఘటనపై లేడీ అఘోరి తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. మరోవైపు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనడానికి అమరావతికి వచ్చారు. ఒకవైపు రాజకీయాలు చేస్తూనే మరోవైపు సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ లేడీ అఘోరిని కలుస్తారా లేదా అనేది వెయిట్ అండ్ సీ.